ఇవాళ ఒక కోట్ చదివాను, other people's success is not your failure and other person's misery is not your happiness.
Yeah, that's right, happiness. కానీ అన్ఫార్చునేట్లీ అదే అయిపోయింది ఇప్పుడు.
అవును.
ఇంకొకటి ఏంటంటే నేను చెప్తున్నాను, ఒకవేళ నువ్వు కంపేర్ చేసుకోవాలని అంటే నేను ఒకటి చెప్తాను అని ఈరోజు మార్నింగ్ ఒకరికి చెప్పాను.
ఆ, చెప్పండి చెప్పండి.
ఏం చెప్పానంటే, నేను అపార్ట్మెంట్లో ఉన్నాను, నా చుట్టూ ఎదురుగుండా ఫ్లాట్, కింద ఫ్లాట్, పైన ఫ్లాట్ అన్నీ ఉన్నాయి, వెనక ముందంతా.
హ్మ్. <chuckles>
నా పక్కన ఫ్లాట్ వాడికి ఒక కారు ఉంది. ఓకే, నేను చూసి ఎప్పుడు బా వాడికి కారు ఉంది నాకు లేదని బాధపడుతున్నా.
హ్మ్.
కానీ నా లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి ఫ్లాట్లో అతనికి ఒక కాల్ లేదు.
<chuckles>
నేను ఎప్పుడూ దాన్ని చూసి అబ్బా నాకు రెండు కాళ్ళు ఉన్నాయని అనుకోవట్లేదు.
రైట్. హ్మ్.
నా రైట్ సైడ్ ఫ్లాట్ వాడికి కారు ఉందని నేను ఫీల్ అవుతున్నాను, నాకు లేదని.
హ్మ్. రైట్.
కానీ నా లెఫ్ట్ సైడ్ ఫ్లాట్లో వాడికి ఒక కాల్ లేదు, నాకు రెండు ఉన్నాయని నేను ఎప్పుడూ హ్యాపీగా ఫీల్ అవ్వలే.
హ్మ్. రైట్.
అంటే ఆ కంపారిజన్ కూడా దీనికి చేసుకోడు, మళ్ళీ దానికే చేస్తాడు.
అసలు కంపారిజన్ అనేది ఉండకూడదు.
ఉంటే వై నాట్ రెండు.
ఒకవేళ ఉన్నా డెఫినెట్‌లీ.
తర్వాత పై ఫ్లాట్ వాడికి డబ్బులుంది, నేను అనుకుంటుంటాను నాకు డబ్బులు లేవని.
హ్మ్.
కింద ఫ్లాట్ వాడికి జబ్బులు ఉన్నాయి, నేను అమ్మ నాకు నాకు షుగర్ బీపీ ఏమీ లేదురా బాబు, చాలా హ్యాపీగా ఉన్నానని నేను ఎప్పుడు అది కంపేర్ చేయను.
<chuckles>
మళ్ళీ పై వాడిదే కంపేర్ చేసి వాడికి డబ్బులునే నాకు లేదని అనుకుంటాను. ఆల్ the time ఒక పర్సన్ ఏంటనంటే కంపారిజన్, కంపారిజన్, కంపారిజన్. ఆ కంపారిజన్ కూడా ఇటువైపు వెళ్ళడు, అటువైపే. కంపారిజన్లో when you compare, you compare totally.
Right.
మనం ఏం చేస్తున్నామంటే పాపం అది ఎవరిని తప్పు పట్టడానికి లేదు, it's a world has become like that.